గులాబీ కోట రహస్యాలపై నోరు విప్పిన కల్వకుంట్ల Kavitha. కాళేశ్వరం స్కామ్ విషయంలో ప్రెస్ మీట్ పెట్టి సంచలన వ్యాఖ్యలు. పక్కనున్న వాళ్ల కారణంగానే KCR పై అవినీతి మరకపడిందన్న Kavitha. తన తండ్రికి తిండి మీద డబ్బు మీద వ్యామోహం లేదన్న KCR కుమార్తె. పక్కనున్న వాళ్ల వలన నష్టం జరిగినా వాళ్లనే మోస్తున్నారని సంచలన వ్యాఖ్య. ఆరోపణలు రావడంతోనే హరీష్ను KCR ఇరిగేషన్ మంత్రిగా తప్పించారని ప్రకటన. తనపై HarishRao, సంతోష్ రావు కుట్ర చేశారని పేర్లు బయటపెట్టిన Kavitha. KCR మీదే విచారణ వేశాక పార్టీ ఉన్నా లేకున్నా ఒక్కటేనని వ్యాఖ్య. పార్టీకి నష్టం జరిగినా ఇంతవరకు వచ్చాక మాట్లాడక తప్పడం లేదని ఆవేదన. BRS లో ప్రకంపనలు రేపుతున్న కల్వకుంట్ల Kavitha వ్యాఖ్యలు.